సరళకి పోలీసులు సత్యం చనిపోయాడు అని చెప్పగానే ఒక్కసారిగా నోటి వెంట మాట రాదు, తడంతా ఆరిపోతుంది గొంతులో. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మా ఆయన చనిపోవడం అంటున్నారేంటి? ఆ బాలరాజు చంపడం అంటున్నారేంటి? మా ఆయన రాత్రనంగా ఏదో పని మీద వెళ్ళారు, వచ్చేస్తూ ఉంటారు. అమ్మ ఉషా రా, వీళ్ళు చూడు ఏం మాట్లాడుతున్నారు, మీ బ్రో చనిపోయారంటారేంటి? నాకేం అర్థం కావట్లేదు, కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఏంది ఇలా చెప్తున్నారు అని అయితే అంటూ ఉంటే కావేరి ఏడ్చుకుంటూ వదిన అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదిన అంటున్నావేంటి నువ్వు? వీళ్ళకి చెప్పు మీ అన్నయ్య పని మీద వెళ్ళున్నాడు వచ్చేస్తాడు అని అని అయితే అంటూ ఉంటే, వదిన అన్నయ్య నిజంగానే చనిపోయాడు అని చెప్పగానే అంటే నువ్వు కావేరీవా అన్నట్టు మాట్లాడుతుంది. ఇక అసలు విషయం చెప్తుందనమాట. అంటే అక్కడున్న వాళ్ళే చెప్పేశారు బాలరాజు సత్యాన్ని చంపేశాడు అని. ఇక సరళకి విపరీతమైన కోపం వస్తుంది. నాకు తెలుసు మీ కుటుంబం వల్లనే మా కుటుంబం నాశనం అయిపోద్దని. ఒక్కసారి ఆ బాలరాజుని గారిని నమ్మి నువ్వు ఇంటికిలోంచి అడుగుపెట్టి మామయ్య గారిని చంపేశావు, ఇప్పుడు మీ అన్నయ్యనే చంపేశావా? మమ్మల్ని ఎవరిని ప్రశాంతంగా బతకనివ్వవా? ఆ పిల్లలు అడిగితే నేను సమాధానం ఏం చెప్పాలి? నాన్న నాన్న అంటే నేను ఏం చెప్పాలి? నా భర్తను నాకు ఎందుకు దూరం చేసావు? నా పిల్లలకి నా భర్తను ఎందుకు దూరం చేసావు? మీ దరిద్రాన్ని మీ అరిష్టాన్నంతా మా కింద కంటించావు. మీరు వచ్చిన రోజే నాకు తెలుసు ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుందేమో అని. ఆయనకు చెప్తూనే ఉన్నాను, మనకు వద్దయ్యా వద్దయ్యా అన్నా కూడా వినిపించుకోలేదు. నా చెల్లెలు నా మేనకోడలు అంటూ మీ వెనకలనే తిరిగాడు. ఆఖరికి నీ భర్త ఇప్పుడు నా భర్తను చంపేశాడు అంటూ దుమ్మెత్తి పోస్తూ ఉంటుందన్నమాట తిడుతూ. ఎవరి బాధ వాళ్ళది. అలాంటి సిచ్యువేషన్లో అలాంటి మాటలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే సరళ తన భర్తను ఎంతగా ప్రేమించేదో, ఎంత కోపం తెచ్చుకున్నా కూడా కావేరి వీళ్ళ మీద అట్ల మీద తిడుతున్నా కూడా సరళ నాకు వాళ్ళంటే ఇష్టము, నా చెల్లినేమో అనుకో అంటే మౌనంగా ఉండిపోయేదన్నమాట. సరళ ఏం మాట్లాడేది కాదు, సర్లే నీకోసం అన్నట్టు ఉండేది. ఇప్పుడు చందు డెడ్ బాడీని చూసి ఒక్కసారిగా తన నోటి వెంట మాట రాదు. నాన్న అని పిలవాలన్నా కూడా తన గుండెంతా అదొక రకంగా అయిపోతుంది. చిన్నికి కావేరికి ఏ కష్టంలో వచ్చినా సత్యం అండగా ఉండేవాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితే దాటిపోయిందనమాట. అవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది కావేరి. కానీ ఈ సత్యం చనిపోయాడు కదా, ఒక విజయం మనం సాధించుకున్నాము అన్నట్టు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట ఆ నాగవల్లిను ఈ దేవ. కానీ ఇప్పటి నుంచే కథ మూడు రకాలుగా మలుపులు తిరగబోతుంది. ఒకటి, దేవ గుట్టు ఇప్పుడు చెప్పాలంటే నాగవల్లి చేతిలో ఉంది. నాగవల్లి గనుక అసలు వాళ్ళ అక్కని చంపిన దేవ అని తెలుసుకుంటే అసలు నిజం బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి, కావేరి బాలరాజుని నమ్మగలగాలి. బాలరాజు ఈ హత్య చేయలేదని కావేరి నిఖిల్ ద్వారా ఏమైనా సాక్ష్యాలతో ఈ కేసును రుజువు చేయగలగాలి. కేవలం చిన్ని కోసమే తనకు అందరూ కావాలని అంటూ ఉంటుంది. తండ్రి ప్రేమ కావాలి, మామయ్య ప్రేమ కావాలి. ఇప్పుడు మామయ్య కూడా లేరు, దురదృష్టవశాత్తు పోగొట్టుకుంది. బాలరాజును కూడా పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేము అని బాలరాజు నమ్మగలిగితే కథ వేరే లెవెల్లో ఉండబోతుందన్నమాట. ఇక మూడో ట్విస్ట్ అంటూ ఏమవుతుంది అంటే చిన్ని, చందులు, మహీలు వీళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోవడం.
కావేరిని కూడా దేవ నాగవల్లి చంపేస్తారేమో. అప్పుడు ఇంకా చిన్ని మరల పెద్దయ్యి మళ్ళా కావేరి రూపంలో కథలోకి వస్తుందేమో అనేది చూడాలి.